ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలను పరామర్శించి బీఆర్ఎస్ పార్టీ తరపున ఆర్థిక సహాయం అందజేసిన మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు మరియు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గత నెల 27వ తేదీన కోహెడ మండలం బస్వాపూర్లో రాంపూర్ క్రాసింగ్ వద్ద ప్రమాదవశాత్తు జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బస్వాపూర్ గ్రామానికి చెందిన తాడెం సారయ్య, బండోజు గణేష్ మృతుల కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ తరపున 5 లక్షల రూపాయల చెక్కులను బస్వాపూర్లోని వారి ఇంటి వద్దకు వెళ్లి మాజీ మంత్రి హరీష్ రావు మరియు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి వారికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రమాదవశాత్తు కుటుంబ పెద్దను కోల్పోవడం బాధాకరమని, వారి మృతి తీరని లోటని, వారి కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడైతే మీకు ఇమీడియట్గా ఇచ్చిన మాట ప్రకారం ఇది కేసీఆర్ సార్ మీకు 5 లక్షలు పంపింది. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, వచ్చినాక కూడా మళ్ళీ సాయం చేస్తుంది. అన్న అన్న
ఓకే.
ఆ రోజు మా వాళ్ళు వచ్చి మీకు ఒక 5 లక్షలు సాయం చేస్తామని మాట ఇచ్చారు కదా, ఆ మాట ప్రకారంగా ఇవాళ కేసీఆర్ గారు ఒక 5 లక్షలు చెక్ పంపిండ్రు. ఈ చెక్ మీరు బ్యాంక్లో వేసుకొని మీ పిల్లలకు ఉపయోగించుకోండి. మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, వచ్చినప్పుడు మళ్ళీ కూడా మీ కుటుంబానికి సతీష్ అన్న నేను సాయం చేస్తాను. ఇప్పుడైతే ఇచ్చిన మాట ప్రకారంగా 5 లక్షలు చెక్ ఇస్తాను.
Thank you.